ఆయన నర్సీ అన్న, ఏ ఊరన్నా మీది?
గండ్లకుంట, పెదవంగర, మైబాద్.
ఏ మండలం అన్న? ఏ డిస్టిక్ అన్నా? ఓకే. ఏ రకం ఎత్తు వేసావన్నా?
ఇది మన తేజ రకం.
తేజ రకం. ఓకే. మందులు ఎక్కడ వాడుతున్నారన్నా?
మా అందులో హైదరాబాద్ పలానీసు వారి
పళనిస్వారి మందులు వాడుతున్నారు. ఓకే. ఇప్పుడు ఎన్ని డోసులు కొట్టారన్నా మీ తోటకి?
ఈ రెండు రోజులు అండి.
రెండు డోసులు. కొట్టక ముందు ఎలా ఉందన్న మీకు?
కొట్ట ముందు కొంచెం ముడత ఇట్లా చేను ఎదుగుదల అనేది లేకుండే, నల్లి ఉంది.
నల్లి బాగుందా తక్కువ ఉందన్నా?
కొ- కొట్ట ముందు బాగుండే, కొ- కొట్టినాక కంట్రోల్కి వచ్చింది.
కంట్రోల్లోకి వచ్చింది. ఇప్పుడు ముడత ముడత కూడా మీకు కంట్రోల్ అయిపోతుంది.
ఆ, ఓకే.
అంతకుముందు డోసు కొట్టినప్పుడు వర్షం పడింది.
ఆ, పడ్డది.
అంతా మీకు తోటకి మా మందులు మొత్తం మీకు ఎలా ఉన్నాయి అన్న?
ఓకే, పర్వాలేదు. అది తోట రైతులతో వాడుకోవచ్చు,
ఓకే. తోట రైతులకు ఏం చెప్దాం అనుకుంటున్నారన్న మా పళనీస్ గురించి?
బాగానే ఉన్నాయి, వాడుకోవచ్చు, పర్వాలేదు అని చెప్తున్నాను.
పర్వాలేదు. ఓకే. మీ ఫోన్ నెంబర్ చెప్తారన్నా నర్సీ అన్న?
Double nine four eight
Double nine four eight
two seven eight zero four eight eight zero four eight.
two seven eight zero four eight. Okay. ఎవరైనా రైతులు ఫోన్ చేసినా మీరు ఎలా ఉంది తోట గురించి, ఎలా ఉంది, పోయిన సంవత్సరం వాడారు, ఈ సంవత్సరం ఎలా ఉంది, మొత్తం ఒకసారి రైతులకు చెప్పండి అన్న మీరు.
ఓకే అన్న, చెప్తాను.